హాయ్, అందరికీ స్వాగతం. అందరి మీ anandaraoirakam YouTube ఛానల్కి. ప్రతిరోజు చలికాలంలో జలుబుతో చాలా బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు మన ఇంట్లోనే చాలా సులభమైన చిట్కాని ఉపయోగించి జలుబుని నివారణ చేసుకోవచ్చు. ఈ సులభమైన చిట్కా మీకు వెంటనే ఉపశమనం ఇస్తుంది. ఇప్పుడే తెలుసుకుందాం ఈ ఆరోగ్య రహస్యాన్ని.
ఆవిరి చికిత్సకు మనకు కావలసినవి యూకలిప్టస్ ఆకులు ఒక చేతి మోతాదులో, నీరు ఒక చిన్న చెంబు, ఒక చిన్న పాత్ర, ఆవిరి పట్టుకోవడానికి ఒక దుప్పటి. ఇప్పుడు ముందుగా యూకలిప్టస్ ఆకులను నీటితో శుభ్రంగా కడగాలి. స్టవ్ మీద ఒక చిన్న పాత్ర ఉంచి నీరు పోయాలి. అందులో ఈ యూకలిప్టస్ ఆకులు వేయాలి. 5 నిమిషాలు కానీ 10 నిమిషాల వరకు బాగా నీరు బాగా మరిగించాలి. అప్పుడు నీరు ఆకులకు రసాన్ని కలిగి ఆవిరి వదులుతుంది. స్టవ్ నుంచి ఆపిన వెంటనే క్రిందకు ఉంచి ముఖానికి దుప్పటితో కప్పుకొని పాత్రపై ఉన్న మూతను తీసివేయాలి. ఆవిరిని మెల్లగా ముక్కు ద్వారా పీల్చాలి. శ్వాస బాగా తీసుకుంటూ ఉండాలి. ఇలా 5 నుంచి 7 నిమిషాలు చేస్తే చాలు. యూకలిప్టస్ ఆకుల్లో ఉండే యూకలిప్టాల్ అనే నూనె శ్వాస మార్గాలను శుభ్రం చేస్తుంది. ఇది వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. ముక్కులో ఉన్న శ్లేష్మాన్ని బయటకు తీయడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి జలుబు వెంటనే ఉపశమనం అవుతుంది.
చికిత్స సూచనలు, జాగ్రత్తలు. నీటి ఆవిరి చికిత్స చేస్తున్నప్పుడు పిల్లల్ని దూరంగా ఉంచాలి. నీరు కూడా చాలా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గర్భిణీలు, శ్వాసకోశ సంబంధ రోగులు డాక్టర్ యొక్క సలహా మేరకు మాత్రమే చేయాలి. రోజుకి ఒకసారి లేదా రాత్రి నిద్రకు ముందు చేసుకోవడం చాలా ఉత్తమమైన పని. ఈ సులభమైన చిట్కా మన ఇంట్లోనే చేసుకోవడం వల్ల జలుబు పూర్తిగా నివారణ అవుతుంది. ఈ చిట్కా మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా మీ కుటుంబం, స్నేహితులతో, బంధువులతో పంచుకోండి. మీ యొక్క అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాం మరో వీడియోతో. జై హింద్, జై హింద్.